స్టోర్ బెనారస్ గ్యాలరీకి అయితే వచ్చేసాము. ఇది మా ఇంటి దగ్గర పెట్టారు, అసలు నడుచుకుంటూ వచ్చేసేయచ్చు షాప్కి, అంత దగ్గరలో ఉంటుంది ఈ స్టోర్ మాకు. బేకర్స్ అండ్ కేఎఫ్సి మిడిల్లో ఉంటుంది అనమాట స్టోర్ వచ్చేసి. ఓకే, ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయండి.
యా
ఎందుకంటే షాప్ ఇనాగ్రేషన్ ఆఫర్స్ అనమాట. రీసెంట్గానే ఈ స్టోర్ ఓపెన్ అయింది.
యా
వీళ్ళ మెయిన్ బ్రాంచ్ వారణాసిలో ఉంటుందండి. సో స్టాక్ అంతా కూడా మనకి వారణాసి నుంచి వస్తుందన్నమాట. అందువల్ల క్వాలిటీ అనేది మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది దీనిపైన. చినియా సిల్క్ శారీ అండి, త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మంచి సిల్క్ కోటా శారీ అండి. బార్డర్ చూడండి ఎంత హైలైట్గా తీసుకున్న శారీ అండి. కొంచెం ఇక్కత్ పటోలా మోడల్స్ ఉంటాయి కదా ఆ ప్యాట్. సో ఇక్కడ
బయట షోరూమ్ ఇది త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఇట్లా ఉన్నాయి. నాది హోల్సేల్ ప్రైస్ ఈ ప్రైస్కి వస్తుంది thirteen hundred fifty rupees.
ఈజీగా ఉంటుంది. Okay, మీరు బల్క్లో హోల్సేల్ పర్పస్ అంటే సేల్ పర్పస్ కనుక తీసుకుంటే మీకు ఇంకా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు. ఒకసారి ఇక్కడ విజిట్ చేయండి. ఈ షిబోరి స్టైల్లో వచ్చింది చూడండి ఎంత బాగుంది.
చూడండి. యా
జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ బడ్జెటే అండి. పెయింటింగ్ ప్యాటర్న్ అనమాట. ఎంత బాగుందో శారీ చూడండి.
అసలు ప్రింటెడ్లో ఉన్నాయి ఇది.
డూపియానా సిల్క్ శారీస్, దీనిపైన అంతా వీవింగ్ డిజైన్ అండి.
Wholesale price two thousand five హండ్రెడ్కి వస్తుంది.
ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ అండి.
యా ఇది చాలా ట్రెండింగ్లో ఉన్నాయి మ్యామ్ ఈ చీర.
మంచి క్రష్డ్ ఫ్యాబ్రిక్ అనమాట శారీ. హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu vlogs. So already highlights చూసారు కదా, ఈ వీడియోలో మంచి కలెక్షన్ చూపిస్తున్నానండి. ప్రజెంట్ మనం వచ్చేసి మన ఫేవరెట్ స్టోర్ బెనారస్ గ్యాలరీకి అయితే వచ్చేసాము. ఇది కొత్త బ్రాంచ్ అండి. ఆల్రెడీ బంజారా హిల్స్లో ఉన్నటువంటి స్టోర్కి మనం రెగ్యులర్గా విజిట్ చేస్తూనే ఉంటాము. ఇది మా ఇంటి దగ్గర పెట్టారు, అసలు నడుచుకుంటూ వచ్చేసేయచ్చు షాప్కి, అంత దగ్గరలో ఉంటుంది ఈ స్టోర్ మాకు. సో ఇది మనకి మియాపూర్ బాచుపల్లి రోడ్లో ఉంటుంది. మియాపూర్ సిగ్నల్ నుంచి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ అట్లా వస్తుంది అంతే అనమాట లోపలికి. కరెక్ట్గా చెప్పాలి అంటే మీకు కేఎస్ బేకర్స్ అండ్ కేఎఫ్సి మిడిల్లో ఉంటుంది అనమాట స్టోర్ వచ్చేసి. మీకు shop address, Google map links, everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా కొత్త స్టోర్లో ఉన్నటువంటి లేటెస్ట్ కలెక్షన్ చూసేద్దాం. హలో అండి, నమస్తే.
हाय,
సో ఈరోజు మా వ్యూయర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
ये नेक्स्ट फर्स्ट साड़ी है.
ఓకే,
ये देखिए कोरा ऑर्गेन्जा है, डबल शेड आएगा आपको, To shade रहेगा.
kora organza saris.
Four thousand five hundred पे फिफ्टी परसेंट ऑफ है, सिर्फ ये मंथ के लिए है.
Okay ఓకే, ఈ మంత్లో మన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
या या अन्नी అంటే यहाँ तक है बस, उसके बाद जो है आफ्टर डिस्काउंट होलसेल प्राइस चालू हो जाएगा.
ఇవన్నీ అవేనా అండి? ఇదంతా ఓకే ఓకే, ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయండి.
या
ఎందుకంటే షాప్ ఇనాగ్రేషన్ ఆఫర్స్ అనమాట. రీసెంట్గానే ఈ స్టోర్ ఓపెన్ అయింది. సో ఇప్పుడు మనకి వచ్చేటువంటి కస్టమర్స్కి ప్లస్ మెయిన్గా మన సబ్స్క్రైబర్స్కి ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నారు. లోపలికి మన స్టోర్లోకి ఎంటర్ అవ్వగానే ఇవన్నీ కూడా ఉంటాయి స్టాక్ అంతా కూడా. సో కొన్ని చూద్దాం మనం వీటిలో. బెనారస్ గ్యాలరీలో క్లాత్ క్వాలిటీ చాలా బాగుంటుందండి.
ఇది ఇది pure munga madam.
Okay, pure munga style sari అండి.
యా
వీళ్ళ మెయిన్ బ్రాంచ్ వారణాసిలో ఉంటుందండి. సో స్టాక్ అంతా కూడా మనకి వారణాసి నుంచి వస్తుందన్నమాట. అందువల్ల క్వాలిటీ అనేది మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
ఇది సాఫ్ట్ సిల్క్.
ఓకే, ఇది సాఫ్ట్ సిల్క్ శారీ, కింద మనకి కంచి స్టైల్ బార్డర్ ఇచ్చారండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది దీనిపైన.
ఇది చినియా సిల్క్ ఉన్నాయి.
ఓకే, ఇది చినియా సిల్క్ శారీ అండి. ఓవరాల్ శారీ అంతా వీవింగ్ వస్తుంది. Price three thousand two fifty ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
యా, నెక్స్ట్ ఇది dupion silk.
Okay, dupion silk sari అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఎల్లోకి మెరూన్ కాంబినేషన్లో ఉంది. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఇది కోట.
ఓకే, మంచి సిల్క్ కోటా శారీ అండి. బార్డర్ చూడండి ఎంత హైలైట్గా తీసుకున్నారో, మంచి గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి just three thousand five hundred ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది దీనిపైన. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి శారీ ఇది.
ఇది సాఫ్ట్ సిల్క్.
ఓకే, ఇది సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ అండి. సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. కంప్లీట్ శారీ అంతా వీవింగ్ వచ్చింది. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి మనకి three thousand five hundred fifty percent off.
Rate ఉన్నాయి Patola style.
Okay, Patola style sari అండి. కొంచెం ఇక్కత్ పటోలా మోడల్స్ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్లో వచ్చింది. కింద ఇట్లా ట్రెడిషనల్ బార్డర్ తీసుకున్నారు. Five thousand eight hundred fifty percent off వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి ఇది.
ये लेलिन आएगा मैम आपको thirteen hundred fifty rupees wholesale price.
Okay, third just thirteen hundred and fifty రూపీస్లో వచ్చేస్తుంది.
Yeah, wholesale price. బయట షోరూమ్ ఇది త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఇట్లా ఉన్నాయి.
సో ఇక్కడ
నాది హోల్సేల్ ప్రైస్ ఈ ప్రైస్కి వస్తుంది thirteen hundred fifty rupees.
ఈజీగా ఉంటుంది. Okay, so మనకి రెగ్యులర్గా మీరు normal single one or two saris తీసుకుంటే ఈ ప్రైస్కి వస్తుందండి. మీరు బల్క్లో హోల్సేల్ పర్పస్ అంటే సేల్ పర్పస్ కనుక తీసుకుంటే మీకు ఇంకా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు. ఒకసారి ఇక్కడ విజిట్ చేయండి. మీరు కావాలి అనుకుంటే వారణాసి స్టోర్ అయినా విజిట్ చేయొచ్చు. సేమ్ వారణాసిలో ఏదైతే ప్రైస్కి వస్తాయో మనకి హైదరాబాద్లో కూడా అదే ప్రైస్కి వస్తాయి కాబట్టి ఇక్కడ బంజారాహిల్స్ స్టోర్ అయినా బాచుపల్లి స్టోర్ అయినా ఏ స్టోర్ అయినా మీరు షాపింగ్ చేసుకోవచ్చు సేల్ పర్పస్ కావాలి అనుకుంటే.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి. ఇది బాంద్లీలో ఉన్నాయి.
ఓకే,
ఇది టూ షేడ్లో ఉన్నాయి
ఈ షిబోరి స్టైల్లో వచ్చింది చూడండి ఎంత బాగుందో, కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఆ శారీ.
చూడండి. యా,
ఇది చూడండి, ఇవన్నీ కాంతా స్టైల్ ప్రింట్స్ అండి. శారీ పైన కాంతా స్టైల్ ప్రింట్స్ తీసుకున్నారు. ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి ఇవి ప్రింటింగ్ శారీస్?
ఇది బయట షోరూమ్ త్రీ ఫైవ్ ఇట్లా ఉన్నాయి. నాది wholesale price thirteen hundred fifty rupees only.
ఇవన్నీ థర్టీన్ ఫిఫ్టీ అనా మనకి?
Yeah, wholesale price madam ఇది.
Okay, just thirteen fifty బడ్జెటే అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే వస్తుంది. మనం ఈజీగా సేల్ చేయాలి అనుకున్నా కూడా వీటిని టూ థౌజండ్కి అట్లా మార్కెట్లో సేల్ చేయొచ్చు ఈజీగా.
యా, నెక్స్ట్ ఇది టస్సర్ ఉన్నాయి.
ఓకే, టస్సర్ పైన ఇది పెయింటింగా?
Yeah, printed.
Okay, ప్రింటే బట్ పెయింటింగ్ లాగా ఉందండి, చాలా బాగుంది.
యా,
పెయింటింగ్ ప్యాటర్న్ అనమాట. ఎంత బాగుందో శారీ చూడండి, చుట్టంతా కూడా మనకి వర్క్ చేశారు.
price
two thousand five hundred అండి, చాలా బాగుంది. దీంట్లో ఇదిగో వైట్ చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్.
ఓకే, ఇది కూడా బాగుంది. వైట్ పైన మనకి ప్యాచ్ వర్క్ లాగా ఉందండి, కానీ ఇది ప్యాచ్ వర్క్ కాదు.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే, ఇది డిజిటల్ ప్రింట్ అనమాట. డిజిటల్ ప్రింట్కి చుట్టంతా కూడా మనకి వర్క్ చేశారు, చూడ్డానికి ప్యాచ్ వర్క్ వేసినట్టుగా ఉంది ఇది.
యా, నెక్స్ట్ ఇది dupion,
okay, dupion silk శారీస్, దీనిపైన అంతా వీవింగ్ డిజైన్ అండి, ఇలా వచ్చింది.
dupion silk ప్రింటెడ్లో ఉన్నాయి ఇది. యా, దాంట్లో టూ టైప్స్ ఉన్నాయి.
ఓకే,
ఫస్ట్ అదే ఉంది, నెక్స్ట్ ఇదే.
సింపుల్గా బాగుంది చూడండి శారీ.
యా, ఇది చికెన్ కర్రీ వర్క్లో ఉంది.
ఓకే
ఇది wholesale price two thousand five హండ్రెడ్కే వస్తుంది.
ఓకే, ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడేనా అండి?
Yeah
మీరు ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అన్నీ అబ్జర్వ్ చేయొచ్చండి. స్టిఫ్గా ఇట్లా అట్టలాగా ఉండే ఫ్యాబ్రిక్స్ ఏవి ఉండవు, అన్నీ సాఫ్ట్ మెటీరియల్ అనమాట. ఇది కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది.
యా
మనకి ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది కదా, ఫ్రీ షిప్పింగ్ ఉందా?
యా యా yeah free shipping.
Free shipping ఉంది. సో ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ ఏవైనా కూడా మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఎటువంటి షిప్పింగ్ ఛార్జెస్ తీసుకోకుండా
Only India में है, यूएस में చార్జెస్ लगेगा.
ఛార్జెస్ ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మీరు మీకు షిఫ్ట్ చేస్తారండి. ఎటువంటి డెలివరీ ఛార్జెస్ తీసుకోరు మీ దగ్గర. మన వీడియోలో ఏదైతే ప్రైస్కి చెప్తున్నామో అదే ప్రైస్కి మీ ఇంటికి వచ్చేస్తుంది శారీ.
యా, నెక్స్ట్ ఇది సిల్క్ ఉన్నాయి.
ఓకే, సిల్క్ అండి.
క్లాత్ చూడండి,
దీనిపైన మనకి గోల్డ్ వీవింగ్ వచ్చింది, అట్లనే సిల్వర్ వీవింగ్ తీసుకున్నారు. ఇది ప్రైస్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో వస్తుంది. మంచిగా ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ ఆ బడ్జెట్లో మంచి శారీ కావాలి అనుకుంటే Banaras gallery బెస్ట్ ఆప్షన్ అండి మనకి.
ఇది టూ ఫైవ్కి వస్తుంది మ్యామ్. ఇది కూడా
ఓకే, ఇది కూడా చూడండి ఆరెంజ్లో ఎంత బాగుందో. దీంట్లో కలర్స్ అండి, ఇప్పుడు మనం చూసిన దాంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి మ్యామ్ ఇందులో.
మీరు హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్నా కూడా ఇట్లా సెట్ మొత్తం తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు నచ్చిన పీస్ ఒకటి ఒకటి సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చినన్ని తీసుకోవచ్చు అనమాట. సెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
నెక్స్ట్ ఇది కరస్ టిష్యూ.
ఓకే ఓకే, ఇది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ అండి.
యా, ఇది చాలా ట్రెండింగ్లో ఉన్నాయి మ్యామ్ ఈ చీర.
మంచి క్రష్డ్ ఫ్యాబ్రిక్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది, కిందంతా కూడా మనకి ఇట్లా చికెన్ కర్రీ వర్క్ వచ్చింది అండ్ కింద ప్యాచ్ లాగా వచ్చింది చూడండి, కట్ వర్క్ వచ్చింది.
యా, ఇది కూడా ఫోర్ థౌజండ్కి వస్తుంది హోల్సేల్ ప్రైస్.
ఇది ఎంత ప్రైస్లో ఉందండి? ఓకే, ఇది కూడా భలే ఉంది చూడండి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి క్రష్ టిష్యూలో.
ఓకే, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అండి, Four thousand only.
Four thousand ma'am. Yeah, four thousand.
Okay, colours చూడండి, అన్ని మంచి కలర్స్. దీంట్లో మనకి సిల్క్ వీవింగ్ వచ్చింది కదా అండి, అందువల్ల శారీ మంచి షైనింగ్తో పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే చాలా బాగుంటుంది.
Next ఇది తక్కువ రేంజ్లో ఉన్నాయి, డిస్కౌంట్ పోను టూ థౌజండ్.
ఓకే, క్రష్లోనే ఇది కూడా మనకి టూ థౌజండ్లో budget, two thousand nine hundred actual price price అండి.
Yeah
బట్ ఇది మనకి డిస్కౌంట్ తర్వాత టూ థౌజండ్కి వస్తుంది.
యా దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి.
దీంట్లో ఓకే ఓకే, దీంట్లో కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి అన్ని.
చాలా లైట్ వెయిట్ మ్యామ్ ఇది.
ఓకే, స్టోర్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. మీరు స్టోర్ చూసుకుంటే కనుక ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంత పెద్దగా ఉందన్నమాట. మీకు పట్టు ఉంటాయి, ప్యూర్ బెనారస్ కావాలి అనుకున్న ఇక్కడ ఉంటాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, డ్రెస్సెస్ కూడా ఇంక్లూడ్ చేశారు. ఇట్లా లాంగ్ కుర్తీస్ అట్లా కావాలి అనుకున్నా, కొంచెం వెస్ట్రన్ మోడల్ అట్లా ట్రై చేయాలి అనుకున్నా కూడా మీకు ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి ఈ స్టోర్లో. ఇవేంటండి డిఫరెంట్గా ఉన్నాయి?
ఇది ఆర్గెన్జా సారీస్ ఉన్నాయి ma'am.
Okay, pure organza?
Pure organ no madam, ఇది sixty percent pure, forty percent unpure వస్తుంది.
Okay
దాంట్లో కూడా ప్యూర్ కూడా ఉన్నాయి, నెక్స్ట్ చూపిస్తా.
ఓకే, మన దగ్గర ప్యూర్ కావాలన్నా దొరుకుతాయి.
యా, ఇది చూడండి లెహరియా డిజైన్ రంకాట్.
ఓకే, చాలా బాగుందండి.
యా, ఇది పల్లో ఆల్ ఓవర్ బాడీ ఇట్లా వస్తుంది రంకాట్.
ఓకే, ఇవి ఎంత బడ్జెట్లో ఉంటాయండి?
ఇది three two three five వేరే వేరే ప్రైజెస్ ఉన్నాయి దాంట్లో కూడా.
okay, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి.
యా
ఓకే, సో దీంట్లో మోడల్స్ అండి.
యా ఇది మోడల్స్ ఉన్నాయి. ఇది హాఫ్ సాడీ ఉన్నాయి చూడండి.
ఓకే, ఇది ఎంత వెరైటీ ఉంది చూడండి మోడల్.
ఈ డిజైన్ మిడిల్కి వస్తుంది. ఇది after discount three thousand two హండ్రెడ్కి వస్తుంది హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే, ఇట్లాంటి యూనిక్ ప్యాటర్న్స్ మనకి బయట నార్మల్ స్టోర్స్లో దొరకవండి. పైన కింద ఆర్గాన్జా వచ్చి మధ్యలో వీవింగ్ తీసుకున్నారు చూడండి, ఎంత ట్రెండీగా ఉందో అసలు డిజైన్ ఇది.
Yeah,
జస్ట్ త్రీ థౌజండ్ ఆ బడ్జెట్లోనే మనకి శారీ వచ్చేస్తుంది.
ఇది ఉన్నాయి చాలా ట్రెండింగ్ అండ్ లైట్ వెయిట్ ఉన్నాయి.
Okay, Mashru crepe saris.
Mashru crepe. Yeah,
ఇవి ఎట్లా అంటే మనకి మైసూర్ క్రేప్ శారీస్ ఉంటాయి చూసారండి, ఆ ప్యాటర్న్లో ఉంటాయి, బట్ అవి కాదు, సేమ్ అలా ఫీల్ ఉంటుంది మనకి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది, జస్ట్ త్రీ థౌజండ్లో వచ్చేస్తుందండి.
ఇది డిస్కౌంట్ పోను త్రీ థౌజండ్కి వస్తుంది మేడం. యా,
అదిగోండి.
కలర్ ఆప్షన్ చాలా ఉన్నాయి ఇందులో చూడండి.
ఓకే, ఇది కూడా భలే ఉందండి కలర్ అసలు.
జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉన్నాయి మ్యామ్.
కలర్ చార్ట్ చూడండి దీంట్లో ఎంత బాగుందో. త్రీ థౌజండ్లో వస్తాయండి ఇవి మనకి, three thousand.
Yeah, after discount three thousand.
Fabric అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, మంచి ఫాలింగ్ మెటీరియల్ అనమాట ఇది. ఓకే,
నెక్స్ట్ చూస్తే ఇది pure munga cotton madam.
pure munga cotton saris,
Yeah, fabric చూడండి ఎంత బాగుంది.
చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి మనకి?
ఇది డిస్కౌంట్ పోను బయట షోరూమ్ ఇది ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఉంది. అది wholesale price three thousand five హండ్రెడ్కే final వస్తుంది మ్యామ్.
ఓకే,
చూడండి కలర్స్.
దీంట్లో మొత్తం కలర్స్ అండి.
యా
ఆల్మోస్ట్ మనకి ట్వెల్వ్ కలర్స్ వరకు ఉన్నాయి. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా మీకు ఆప్షన్స్ చూడండి కలర్స్ ఎన్ని ఉంటాయో. Almost six to eight colour options designs ఉంటాయి ప్రతి ప్యాటర్న్ తీసుకుంటే కనుక మనం. ఇది చూడండి ఒకసారి, ఇది బాగుంది.
యా చూపిస్తా మేడం.
దీంట్లో కలర్స్ అండి. ఇది ఎంత బడ్జెట్ శారీ అండి ఇప్పుడు మనం చూసేది?
Three thousand five hundred.
Three thousand five hundred. Okay,
చూడండి, మొత్తం కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది చూపించాలా?
ఇది బాగుంది.
ఇది linen patola border with tissue ఉన్నాయి ఇది.
Okay, ఓకే, లెనిన్ ఫ్యాబ్రిక్కి పటోలా స్టైల్ బార్డర్ ఇచ్చారండి, ఇక్కత్ స్టైల్ బార్డర్ అనమాట. ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి మనకి?
యా, ఇది త్రీ థౌజండ్కి వస్తుంది మేడం, హోల్సేల్ ప్రైస్.
త్రీ థౌజండ్లో వచ్చేస్తుంది. ఓకే
దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, దీంట్లో కూడా మనకి ఆల్మోస్ట్ సిక్స్ ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా బాగుంది.
అది జార్జెట్ మ్యామ్.
ఓకే, ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
అది three thousand five hundred, three thousand వేరే వేరే ప్రైజెస్ ఉన్నాయి మ్యామ్.
ఓకే, ఈ కలర్ కాంబినేషన్ నాకు లేదండి, చాలా బాగుంది చూస్తుంటే. మంచి పైనాపిల్ డిజైన్ తీసుకున్నారు, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి
కట్టుకుంటే బాగుంటుందండి. సంక్రాంతి ఫెస్టివల్ రాబోతుంది కదా మనకి, త్రీ డేస్కి త్రీ శారీస్ అట్లా ప్లాన్ చేసుకోవచ్చు మనం ఇక్కడ తక్కువ బడ్జెట్లో. రెడ్ కూడా బాగుంది,
చూడండి.
పింక్ పింక్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి దీంట్లో. శారీలో మనకి ప్లెయిన్ పార్ట్స్ రావడం కానీ అట్లాంటివి ఏమి ఉండవండి. ఇక్కడ మీరు తీసుకునే శారీస్ అన్నీ కూడా మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్స్, ప్రీమియం ఫ్యాబ్రిక్స్ కాబట్టి ప్లెయిన్ పార్ట్స్ ఏమీ రావు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
నెక్స్ట్ ఇది మష్రూమ్ ఉన్నాయి జిగ్జాగ్ ప్యాటర్న్లో చూడండి.
ఓకే, లేస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న లేస్ అటాచ్ చేశారండి ఇది.
యా, చాలా డిమాండ్లో ఉన్నాయి మ్యామ్ ఈ చీర.
ఓకే, ఎంత ప్రైస్లో ఉన్నాయండి ఇవి?
ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫైనల్ వస్తుంది, హోల్సేల్ ప్రైస్
ఓకే, బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి
చూడండి.
కలర్స్ అండి దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
యా, కలర్ చాలా ఉన్నాయి. షిఫాన్ జార్జెట్ చికెన్ కారీ ఇది.
Okay, chiffon georgette chikankari work saris అండి.
Yeah,
చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది మనకి, కింద జరీ బార్డర్ వచ్చింది అనమాట. ఇది ఎంత ప్రైస్లో వస్తాయండి?
four thousand five hundred ma'am wholesale price.
Okay, sari అంతా సెల్ఫ్ కాంబినేషన్లోనే ఇచ్చారండి మనకి.
Yeah, colours చూడండి.
colours చూడండి. ఓకే,
ఇది కూడా మష్రూమ్లా ఉన్నాయి. ఇప్పుడు ఈ బార్డర్ చాలా ట్రెండింగ్లా ఉన్నాయి.
అవును, సాటిన్ బార్డర్ ట్రెండింగ్ ఉంది,
యా, సాటిన్ బోర్డర్ కూడా ఇది డిజైన్ కూడా ట్రెండింగ్లో ఉన్నాయి.
వీవింగ్ వచ్చింది.
రా మ్యాంగో డిజైన్లా ఈ బార్డర్ ఉన్నాయి.
అవును, ప్రైస్ ఎంత ఉందండి ఇది?
ఇది కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది మేడం.
ఓకే,
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి చూడండి.
కలర్స్ డిజైన్స్ ఆప్షన్స్ చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మీకు జస్ట్ శాంపిల్కి మనకి స్టోర్లో ఏం దొరుకుతాయి అనేది ఒక ఐడియా కోసం మాత్రమే అండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. బయట మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే మనకు అన్ని ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ప్రైస్కే వస్తాయి ఇక్కడ.
చాలా లైట్ వెయిట్ ఇది.
కలర్స్ చూడండి, ఇది బాగా ట్రెండింగ్ అండి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో. కింద సాటిన్ బార్డర్ పైన మనకి వీవింగ్ వస్తుంది అనమాట.
యా
ఇది భలే ఉందండి కలర్, చాలా బాగుంది.
చూడండి, ఇది ఆర్గెన్జా ఉన్నాయి, కంచి బార్డర్ చూడండి.
ఓకే,
లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా ఫాలింగ్లో ఉన్నాయి.
ఎలా ఉంది చూడండి. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
అది ఫోర్ థౌజండ్కే వస్తుంది మేడం.
ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ చూడండి. యా, కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు మన వీడియోలో చూపించే శారీసే కాకుండా దీంట్లో ఇంకేమైనా కలర్ ఆప్షన్స్ ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి కానీ కాల్ చేసి కానీ ఎంక్వైరీ చేయొచ్చు అనమాట. మీకు స్క్రీన్ షాట్ సెండ్ చేస్తారు. హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. డెలివరీ ఛార్జెస్ ఏమి ఉండవు.
నెక్స్ట్ ఇది టస్సర్ ఉన్నాయి.
ఓకే, టస్సర్ శారీ అండి.
యా,
సో దీనికంతా మీనాకారి వర్క్తో హైలైట్ చేశారండి. ఇది ఎంత ప్రైస్లో ఉన్నాయి మనకి?
ఇది ఫోర్ థౌజండ్కే వస్తుంది.
జస్ట్ ఫోర్ థౌజండ్లో వస్తుంది.
Yeah,
దీంట్లో మనం ప్యూర్కి వెళ్తే కనుక ట్వెల్వ్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ అట్లా ఉంటుందండి.
nineteen thousand five hundred starting range ఉన్నాయి మ్యామ్ ప్యూర్లో అంటే.
ఓకే, ప్యూర్లో. ఓకే, సో సేమ్ అదే ఫీల్డ్లో కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే మీరు ఇట్లా ట్రై చేయొచ్చండి. Just four thousand five hundred, four thousand బడ్జెట్లోనే వచ్చేస్తుంది ఇది.
Four thousand madam.
చూడండి.
చాలా కలర్స్ ఉన్నాయి,
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్కి, చూపిస్తా.
బ్యూటిఫుల్ ఉన్నాయండి అసలు అన్ని శారీస్. కొత్త స్టోర్ కదా, మంచి లేటెస్ట్ కలెక్షన్ యాడ్ అయిపోయింది అనమాట ఇక్కడ.
యా, ఒకటి షాప్ బంజారా హిల్స్లో ఉన్నాయి.
అవును. సో ఇక్కడ హైదరాబాద్లో మనకి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో కూడా ఒక బ్రాంచ్ ఉంటుందండి. అక్కడ కూడా ఈ కలెక్షన్ కావాలంటే మీకు అవైలబుల్గా ఉంటుంది.
యా, సేమ్ ప్రైస్ మేడం, ఇక్కడ కూడా అక్కడ కూడా సేమ్ ప్రైస్ వస్తుంది.
సేమ్ ప్రైస్ సేమ్ వస్తుంది. Okay, ready.
ఇది నెక్స్ట్ సమ్మర్ సిల్క్ ఉన్నాయి చూడండి.
ఓకే, ఇది మంచి కలనేత కాంబినేషన్లో తీసుకున్నారండి శారీ అంతా కూడా.
యా, టూ షేడ్.
డబుల్ షేడ్లో వస్తుంది అనమాట ఇట్లా మనకి.
యా, ఇది పల్లో, ప్లెయిన్స్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే,
మొత్తం చీర ఆల్ ఓవర్ వస్తుంది.
అవును, శారీలో ప్లెయిన్ పార్ట్ అస్సలు లేదు చూడండి. ప్రైస్ ఎంత ఉందండి ఇది?
యా, ఇది after discount four thousand five హండ్రెడ్కే వస్తుంది madam.
Just four thousand five హండ్రెడ్లోనే వస్తుంది.
yeah, ఇది ఒకటి ఉన్నాయి.
కలర్స్ అండి, డిజైన్స్ దీంట్లో స్కాలప్ వచ్చింది.
యా, ఇది స్కాలప్లో ఉన్నాయి చూడండి.
ఇది స్కాలప్ మన దగ్గర వర్క్ చేస్తారండి, బయట చేయించుకోవాల్సిందేనా? చేయించుకోవాలి అనుకుంటే వర్క్ బయట చేసుకోవాల్సిందే, చేసిస్తారా మన వాళ్ళు?
యా, కావాలంటే. యా యా ఇది పళ్ళు, ఇది స్లిప్స్కి హ్యాండ్ బార్డర్ ఉన్నాయి.
ఓకే,
ఆల్ ఓవర్ సాడీ ఇట్లా వస్తుంది.
ఓకే,
చాలా లైట్ వెయిట్.
ప్రైస్ ఎంత అండి ఇది?
ఇది కూడా same price ma'am, four thousand five hundred.
సేమా? Okay, ఇది బాగుందండి. స్కాలప్ ఇప్పుడు ట్రెండింగ్ కదా.
Yeah, చూడండి ఇది కూడా పల్లో, బ్లౌజ్, మొత్తం సాడీ ఆల్ ఓవర్.
Okay, బ్లౌజ్. ఓకే,
ये सब में अगर आपको कलर्स चाहिए, हम लोग सब एक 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 सैंपल दिखा रहे हैं आपको।
కలర్స్ ఉన్నాయి.
अगर आपको कलर चाहिए तो आप विजिट।
ఓకే, స్క్రీన్ షాట్ సెండ్ చేయండి, మీ కలర్స్ సెండ్ చేస్తారు దీంట్లో.
हाँ, ये भी देखिए, स्कैलप बॉर्डर में आएगा, silver and gold zari, all over sari आएगी।
Okay, బాగుంది.
पल्लो ये रहेगा, blouse ये All over.
Four thousand five hundred budget అండి ఇది. Okay
ये अभी बहुत ज़्यादा डिमांड में है मैम। ये जो साड़ी है पट्टू है, उसी की सेम कॉपी रहती है और कस्टमर का बहुत डिमांड है ये साड़ी में, इसलिए हम लोग कम रेंज में ये साड़ी लाए हैं।
ఓకే, మంచి ఫ్యాబ్రిక్ అంతా సాఫ్ట్గా ఉందండి, మనం ఎలా కడితే అలా ఉంటుంది.
या నెక్స్ట్ మీనాకారి ఆల్ ఓవర్ చూడండి, లైట్ వెయిట్.
पूरा पल्लो जो है मीनाकारी वर्क में आएगा आपको, बॉडी पूरी मीनाकारी लहरिया डिज़ाइन में आएगी, two side same border.
Price ఎంత అండి ఇది?
ये फाइव थाउजेंड फाइव हंड्रेड आएगा।
ఓకే
कोई फाइव थाउजेंड है, कोई फाइव फाइव है, सिक्स फाइव है, अलग अलग प्राइजेस रहते हैं।
ఓకే
ये सब में कलर्स मिल जाते हैं आपको, देख लीजिए।
ఓకే డిజైన్స్ డిఫరెంట్గా, కలర్స్ డిఫరెంట్గా కూడా ఉన్నాయండి.
या
బడ్జెట్ సేమ్ బడ్జెట్లో వస్తుంది మనకి.
చూడండి కలర్స్.
ఓకే,
नेक्स्ट पर्पल, ये अभी बहुत ज़्यादा डिमांड में है, ये कलर जो है बहुत ज़्यादा चल रहा है अभी।
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, చాలా ట్రెండింగ్ అండి ఈ శారీ.
या చూడండి, ఇది డబల్ షేడ్, ఇది స్కాలప్ బార్డర్లో ఉంది చూడండి.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ పాట్
ఇది స్కైలాప్లో ఉన్నది. సేమ్ ప్రైస్ అండి ఇది కూడా?
యా ఇది four thousand five hundred madam.
Okay,
Meenakari అంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఇట్లా ఉన్నాయి. వితౌట్ మీనాకారి అంటే ఫోర్ థౌజండ్ ఇట్లా వస్తుంది.
అలా ఉన్నాయి. ఓకే ఓకే,
యా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి చూడండి. ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి.
ఇది చూడండి, దీంట్లో మంచి silver and gold weaving వచ్చింది అండి.
Gold zari
ఇది ఎంత ప్రైస్ అండి?
four thousand five hundred ma'am wholesale price.
Five hundred. Okay,
బయట షోరూమ్ ఇది seven thousand five hundred eight thousand five hundred వస్తుంది హోల్సేల్ ప్రైస్.
ప్రైజెస్ మనకి రీజనబుల్గా ఉంటాయండి, ఎందుకంటే ఇవి మనకి వారణాసి మెయిన్ బ్రాంచ్ నుంచి వస్తాయి, మధ్యలో డీలర్స్ అట్లా ఉండరు. సో వీళ్ళే వీవర్స్ కాబట్టి మనకి ప్రైస్ రీజనబుల్ ఉంటుంది.
Yeah
colours combinations, designs, patterns అన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటాయండి. మనం రెగ్యులర్గా చూసే స్టోర్స్లో ఈ కలెక్షనే ఉండదు, ఇదంతా కూడా కంప్లీట్గా వారణాసి స్టైల్ శారీస్ అనమాట. చాలా బాగుంటాయి. చాలామంది మనకి కాశీ వెళ్ళి అక్కడి నుంచి వారణాసి వెళ్ళి అట్లా షాపింగ్ చేస్తుంటారు కదా, అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు, మనకి బనారస్ గ్యాలరీలో అన్నీ దొరుకుతాయి.
నెక్స్ట్ ये summer tissue, summer and tissue दोनों मिक्स है इसमें।
Okay, summer tissue sarees అండి. ఓకే,
ये देखिए,
కలర్ ప్యాటర్న్ అంతా కూడా డిఫరెంట్గా ఉంది చూడండి.
ये सिल्क में आएगा, एक लाइन इसकी सिल्क में रहती है और सेकंड लाइन जो है टिश्यू में रहती है।
ఓకే,
पूरी ऑल ओवर साड़ी जो है रंग का टाइप में आएगा आपको, टू साइड सेम बॉर्डर रहेगा। ये पल्लो,
ప్రైస్ కిత్నా high?
ये ब्लाउज, ऑल ओवर साड़ी ये six thousand five hundred seven thousand five hundred सबके प्राइजेस जो है अलग अलग है।
Okay,
इसका प्राइस जो है wholesale price five thousand five hundred को आएगा आपको जी।
five thousand five హండ్రెడ్కి వస్తుందండి ఫైనల్గా.
इसमें कलर्स अवेलेबल है।
ఇది బాగుందండి కలర్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది. ఏది చూస్తే అదే మనకు మంచిగా అనిపిస్తుంది. ప్రతిదీ డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్, చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ ఇవి.
नेक्स्ट ये तंचवी कतान है, बनारस में न्यू मॉडल है ये देखिए।
ఓకే, ప్రైస్ ఎంత అండి ఇది?
ये भी फोर थाउजेंड फाइव हंड्रेड आएगा मैडम।
ఓకే,
पूरा लाइंस रहेगी बॉडी जो है उसकी, two side border, pallu plain and hand border, all over sari है जो लाइनिंग्स आ जाएगी आपको।
nice, బాగుంది. లైన్స్ వస్తుంది, డిఫరెంట్గా ఉంది చూడండి.
हाँ लाइट वेट, इसमें colour option different different design है और डिफरेंट डिफरेंट कलर्स आ जाएगा आपको। कलर्स చూడండి।
సో దీంట్లో సేమ్ ప్రైస్లోనా అండి ఇవన్నీ?
Yeah four thousand five hundred discount పోను.
ఓకే, దీంట్లో మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
ఆల్ ఓవర్ మనకి ఇట్లా వీవింగ్ వస్తుందండి, స్ట్రైట్ లైన్స్ వస్తాయి.
या ये जॉर्जेट है, डबल शेड बॉर्डर आएगा आपको, पर्पल कॉम्बिनेशन के साथ येलो।
ఓకే, ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి?
ये देखिए three thousand five hundred wholesale price में आएगा आपको।
అలా ఉన్నాయి. okay,
ये पल्लो आएगा, ये ब्लाउज प्लेन और हैंड बॉर्डर आएगा।
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ऑल ओवर साड़ी जो पूरी बॉडी रहेगी, చిన్న చిన్న బూటీ వస్తుంది.
ఓకే ఓకే, చిన్న చిన్న బ్యూటీ వస్తుంది, చూసి తీసుకోండి స్టోర్కి వచ్చినప్పుడు.
యా, ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే, మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
యా, గ్రీన్ ఉన్నాయి, ఎల్లో ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి మ్యామ్. రెడ్ ఉన్నాయి,
రెడ్ చూడండి ఎంత బాగుందో.
ఎల్లో కూడా బాగుంది కాంబినేషన్ చూడండి మ్యామ్.
ఇవి కూడా సేమ్ ప్రైజా అండి?
Yeah, same same price.
Three థౌజండ్లో వస్తాయండి ఈ శారీస్ మనకి, Three ఫైవ్లో వస్తాయి.
Yeah, three five ma'am. Different different colours, different different designs చూడండి.
okay
చిన్న బుట్టి, పెద్ద బుట్టి, ఆల్ ఓవర్ మొత్తం ఉన్నాయి.
ఓకే, ఇది కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇట్లా డబుల్ బార్డర్ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇవి ట్రై చేయండి. డ్యూయల్ షేడ్లో బార్డర్స్ వస్తాయన్నమాట.
యా,
ఇవి త్రీ థౌజండ్ త్రీ ఫైవ్ ఆ బడ్జెట్ రేంజ్లో ఉన్నటువంటి శారీస్.
ఇవే కలర్స్ ఉన్నాయి.
ఓకే
వెరైటీ రా మ్యాంగో ఉన్నాయి. ఇది satin border.
okay, satin border వస్తుందా?
Yeah, body checks ఉన్నాయి చూడండి.
okay, ఆల్ ఓవర్ బాడీ అంతా చెక్స్ వస్తుందండి.
Yeah, two side satin border ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు సాటిన్ బార్డర్ అనేది ట్రెండింగ్లోకి వచ్చిందనమాట. మళ్ళీ మనకి కింద పైనంతా కూడా ఇట్లా చిన్న వీవింగ్ తీసుకున్నారు, బాగుంది.
యా,
ఎంత ప్రైస్లో వస్తుందండి?
ఇది త్రీ ఫైవ్ ఇట్లా వస్తుంది.
త్రీ ఫైవ్ ఆ రేంజ్లో వస్తుంది.
యా, ఇది పల్లో ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయా దీంట్లో మనకి?
బ్లౌజ్ అంటే కాంట్రాస్ట్లో ఉన్నాయి.
ఓకే, బ్లౌజ్ కంప్లీట్గా కాంట్రాస్ట్ ఇచ్చారండి. కలర్స్ ఉన్నాయా మనకి దీంట్లో?
యా, ఉన్నాయి. ఇది త్రీ థౌజండ్కే వస్తుంది మేడం.
ఓకే, బాగుందండి.
చూడండి కలర్స్ చూడండి.
పళ్ళు మనకి బ్లౌజ్ డిఫరెంట్గా ఇవ్వడం చాలా బాగుందన్నమాట. దీంట్లో Contrast blouse ఇచ్చారు.
Yeah, contrast blouse ma'am.
కలర్స్ కూడా బ్రైట్ కలర్స్ కావాలి అనుకుంటే మీరు ఈ ప్యాటర్న్లో ట్రై చేయొచ్చండి. తక్కువ బడ్జెట్లో చాలా బాగుంది.
Yeah,
okay
next ఇది lines and satin border same. ఇది రా మ్యాంగోలు ఉన్నాయి కదా, ఈ ప్యాటర్న్లో ఉన్నాయి చూడండి.
ఓకే, అవును. ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి?
ఇది ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కే వస్తుంది. మొత్తం బాడీ లైన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే,
లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ చూడండి.
భలే ఉందండి శారీ, చాలా నచ్చింది నాకు. ఈ కాఫీ కలర్ కాంబినేషన్ లేదు అసలు, బాగుంది.
ఓకే, ఇది పళ్ళు,
ఓకే
ప్లేన్స్ అండ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మొత్తం బాడీ లైన్స్.
ఓకే, కలర్స్ ఉన్నాయి.
దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
Yeah, two colours.
light Baby పింక్లో కావాలి అంటే ఇట్లా ట్రై చేయొచ్చు.
యా,
ఓకే
నెక్స్ట్ ఇది డుపియన్ ఉన్నాయి.
ఓకే, డూపియాన్ పైన మనకి కట్ వర్క్ వచ్చిందండి. ఆ కట్ వర్క్లో కూడా మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్తో చేశారనమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
యా, చికెన్ కర్రీ వర్క్ కూడా ఉన్నాయి మ్యామ్.
ఇది ఎంత ప్రైస్లో వస్తాయండి?
ఇది టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఎట్లా వస్తుంది మేడం.
చాలా యూనిక్గా ఉంది చూడండి.
Two thousand eight hundred fifty రూపీస్కే వస్తుంది మేడం.
ఓకే,
ఇది నెట్ ఫ్యాబ్రిక్ వర్క్. ఇది చూడండి పల్లో
ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి?
two thousand eight hundred fifty రూపీస్కే వస్తుంది మ్యామ్.
Two thousand eight hundred and fifty రూపీస్లో వస్తుందండి.
ఓకే,
ఇది పల్ ఇది బ్లౌజ్ ఉన్నాయి చూడండి.
బ్లౌజ్ ఇలా ఇచ్చారండి.
యా, కలర్స్ ఉన్నాయి,
ఓకే,
కలర్ చార్ట్ చాలా ఉన్నాయి చూడండి.
వర్క్ అనేది సెల్ఫ్ కాంబినేషన్లో వచ్చినా కూడా మంచిగా హైలైట్ అవుతూ బాగా కనిపిస్తుందండి.
యా, బార్డర్లో ఉన్నాయి చూడండి.
ఓకే,
ముంగా
ఇది ఎంత ప్రైస్లో వస్తాయండి?
ఇది ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కే వస్తుంది ma'am. Two side same border, satin border వస్తుంది.
ఓకే
బూటీ ఆల్ ఓవర్ బాడీ వస్తుంది.
ఓకే
పళ్ళు ఇట్లా వస్తుంది. ప్లెయిన్ అండ్ హ్యాండ్స్కి బార్డర్, మొత్తం బాడీ బూటీ వస్తుంది.
ఓకే, కలర్స్ ఉన్నాయండి దీంట్లో?
యా, ఇంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. ఒకటి ఇది ఉన్నాయి,
ఓకే,
ఇది ఉన్నాయి.
ఇక్కడ బాగుందండి కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ టిష్యూ ఉన్నాయి, టిష్యూ కోరా.
ఓకే,
ఈ design nineteen thousand five hundred, eighteen thousand five హండ్రెడ్లో ఉన్నాయి.
ప్యూర్కి వెళ్తే మనం.
యా, ప్యూర్ కంటే ఇది తక్కువ రేంజ్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే, వచ్చేస్తుంది. ఓకే,
యా, చూడండి సేమ్ డిజైన్ వస్తుంది, ప్రైస్ కొంచెం తక్కువ.
అవును, మనం కట్టుకుంటే సేమ్ ప్యూర్ లాగే ఉంటుందండి మెటీరియల్ కానీ ఎవ్రీథింగ్ మనకు సేమ్ ప్యూర్ లాగే ఉంటుంది.
యా,
జస్ట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ అంటే కాంట్రాస్ట్ బూటీ, all over body lines.
ఓకే Okay,
దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఇదిగోండి
ఇది చాలా డిమాండ్లో ఉన్నాయి చీర
చాలా బాగున్నాయి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి దీంట్లో.
చూడండి.
ఓకే, three thousand five hundred.
lines కూడా ఉన్నాయి, బూటీ కూడా ఉన్నాయి.
Okay
Three thousand five hundred wholesale price.
okay, మీరు శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అలా అనుకొని కొంచెం బల్క్లో తీసుకోవాలనుకుంటే మీకు ఇంకా రీజనబుల్గా ఇస్తారండి మీరు బల్క్లో తీసుకుంటే.
యా, చూడండి
ప్రతిదీ చాలా బాగుందండి.
చూడండి.
Colour combination pink and green అద్భుతంగా ఉంది. సో చూసారు కదా అండి, ఈ కలెక్షన్తో పాటు మనకి ఇక్కడ ప్యూర్ పట్టు శారీస్ కూడా దొరుకుతాయి.
నెక్స్ట్
అదంతా కంప్లీట్గా ప్యూర్ పట్టు శారీస్కి సంబంధించినటువంటి సెక్షన్ అండి. ఇవే కాకుండా ఇంకా వీడియోలో చూపిద్దామని చాలా కలెక్షన్ పెట్టాను, బట్ మన video almost thirty plus minutes అయిపోయింది. సో అందుకని మీకు కలెక్షన్ చూపిస్తున్నాను. షార్ట్ కట్లో ప్రైస్ శారీ అట్లా వేసేస్తూ ఉంటాను.
యా, ఇది త్రీ థౌజండ్కి వస్తుంది madam, chiffon georgette.
ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి? three థౌజండ్లో వచ్చేస్తాయండి. Soft chiffon georgette sarees.
Yeah,
Colours దీంట్లో మనకు ఆల్మోస్ట్ ఎయిట్ కలర్స్ అట్లా ఉన్నాయి. ఓకే
ఇది రా మ్యాంగో ఉన్నాయి, six thousand five hundred.
Okay,
చూడండి కలర్స్.
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో రా మ్యాంగో శారీస్ అండి.
యా, జిగ్జాగ్ ప్యాటర్న్ ఉన్నాయి, కొన్ని బుట్టి ఉన్నాయి.
Okay, ఆల్మోస్ట్ ఎయిట్ నైన్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
యా, రంకాట్ షేడ్
డిజైన్స్ కూడా మారుతూ ఉన్నాయి చూడండి, బాగుంది.
చూడండి. నెక్స్ట్ ఇది మష్రూమ్ ఉన్నాయి.
ఓకే, మష్రూ సిల్కా అండి.
యా, మీనాకారి వర్క్ చూడండి, six thousand five hundred wholesale price.
ప్రైస్ ఎంత ఇది మనకి? Okay okay, orange చూడండి బాగుంది.
యా, చూడండి పింక్ ఉన్నాయి,
పింక్ కూడా బాగుంది.
ఇది లైట్ పింక్,
ఓకే,
ఇది బ్లాక్,
కలర్స్ అన్నీ కూడా మంచి రెడ్ కలర్స్ అన్నీ బాగున్నాయి చూడండి.
రెడ్, పర్పల్,
కొత్త స్టోర్ కదా, లేటెస్ట్ స్టాక్ చాలా ఉందండి.
లావెండర్,
బట్ మన వీడియో లెంత్ అవుతుందని జస్ట్ షార్ట్ కట్లో మీకు చూపిస్తున్నాం. మీరు Store visit చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు.
maroon.
సో చూసారు కదా అండి, ఇది Banaras gallery కొత్త స్టోర్లో ఉన్నటువంటి లేటెస్ట్ కలెక్షన్. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.